Check check hello. Okay, దయచేసి అందరు కూర్చోండి. ఫైర్స్ ఇంకా ఆఫ్ చేయండి, బాగా దగ్గర పెట్టేశారు మీరు, కొద్దిగా వెనక్కి పెట్టుంటే బాగుండేది. ఓకే, ఈ సమయాన్ని నాయకులకి మనం.
ఇంకా ప్రభునామమున అందరికీ వందనాలు. ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. నేను ఊహించలేదండి ఎంత అద్భుతం జరుగుద్దని, నేను ఊహించలేదు. నా ప్రయత్నం ఏదో ఎమ్మెల్యేగా నెగ్గాం. నెగ్గిన తర్వాత నిజానికి ఎన్నికలకు ముందు గుర్తొస్తాయి కొన్ని అంశాలు. అలా కాకుండా నెగ్గిన తర్వాత కృతజ్ఞత చెప్పుకోవాలి, కృతజ్ఞత తెలియజేయాలని బలంగా విశ్వసించి ఈ గోపాలపురం నియోజకవర్గం ఒక సామాన్యుడైన నన్ను నమ్మి ఇరవై ఏడు వేల ఓట్ల మెజారిటీతో ఆ రోజున గెలిపించి నాకు ఇంత అఖండ విజయాన్ని ఇచ్చింది. ఇందులో మీరందరూ కీలక భాగస్వామ్యం. నాకు అనిపించింది ఏదైనా ఒక సంప్రదాయ ధోరణిలో ప్రజల మధ్యన ఒక శాంతి సమాధానాన్ని నెలకొల్పాలి. పరిపాలన అంటే కేవలం రోడ్లు బిల్డింగ్లో కాదు, మనసును కూడా నిర్మాణం చేయాలి, మనసులో కూడా అభివృద్ధి జరగాలని అంబేద్కర్ గారు చెప్పిన ఒక వర్డ్ కల్టివేషన్ ఆఫ్ మైండ్, అంటే మన మనసును హృదయాన్ని శుద్ధిపరచుకోవడం. అలాంటి పనోటి చేయాలి అంటే దానికి ఉన్న ఏకైక మార్గం ఆధ్యాత్మిక చింతన. అది ఏ మతమైనా కావచ్చు, ఏ ఒక్క సంప్రదాయమైనా కావచ్చు, ఒక మతాన్ని ఆ యొక్క సంప్రదాయాన్ని అనుగుణంగా చేయగలిగితే, అన్ని మతాలకి సమానమైన స్వేచ్ఛనివ్వగలిగితే, మాట్లాడే స్వేచ్ఛ, ఆ ఆచారాన్ని నిర్వహించగలిగే స్వేచ్ఛనివ్వగలిగితే ఆ రాజ్యం కానీ ఆ సమాజం కానీ బాగుంటుందని బలంగా నమ్మిన వ్యక్తిని. నాకు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నాకు వచ్చిన మొట్టమొదటి అవకాశం క్రిస్మస్. కాబట్టి క్రిస్మస్ వేడుకలు మీ అందరి సహకారంతో బాగా చేయాలని కోరుకున్నాను. చాలా వేదికల మీద చాలా బహిరంగ స్పీచ్లు ఇచ్చాం, పొలిటికల్ స్పీచ్లు, అవన్నీ మీకు తెలుసు. కానీ మొదటిసారి ఈ వేదిక మీద నిలబడితే ఒక తెలియని భయం వేస్తుంది. దేవునికి సంబంధించిన ఒక అంశం కాబట్టి మాటల్లో కానీ, చేతల్లో కానీ, ఆచారాల్లో కానీ, ఆలోచనలో కానీ చాలా జాగ్రత్త అవసరం. ముందుగా మరొకసారి విజయాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా, ఆ చిట్ట చివరి నిలబడ్డ వాళ్ళందరికీ, నిజానికి ఈ గ్రౌండ్ ఏమో క్రిస్మస్కని, ఆ గ్రౌండ్ భోజనాలకు అనుకున్నాం, రెండూ నిండిపోయినాయి. ఇది ఒక అద్భుతం. నేను ఈ గోపాలపురం నియోజకవర్గంలో చాలా బహిరంగ సమావేశాలు సభలు పెట్టామండి భారీ ఎత్తున. కానీ ఇది అత్యధిక జనాభాతో కూడిన ఒక సభా సమావేశంగా వర్ణించవచ్చు. బైబిల్ మీద నాకు అంత అవగాహన లేదు. బైబిల్ వాక్యాల్లో ఓ సందేశాన్ని ఇవ్వడానికి నాకు అర్హత కూడా లేదు. అక్కడ మన ముందు అంతర్జాతీయ ప్రసంగికులు రెవరెండ్ విశ్వప్రసాద్ గారు ఉన్నారు, వారు ప్రసంగిస్తారు. కానీ నేను సింపుల్గా ఈ సమాజాన్ని చూసిన తర్వాత మతాన్ని ఎలా అర్థం చేసుకోవాలో కొన్ని నాకుండే ఆలోచనల్ని ఈ గోపాలపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాకు కొన్ని ఆశలు, కొన్ని ఆలోచనలు మీతో పంచుకోవాలని ఒక చిన్న ఆశ. నిజానికి మతం అంటే ఏంటి? మతాన్ని ఈ మధ్యకాలంలో చాలా ఒకరి పట్ల ఒకరు ద్వేషాన్ని, విద్వేషాన్ని పెంచే విధంగా ఉంది. అది దాడుల రూపంలో, మాటల దాడుల రూపంలో, చాలా బహిరంగ వేదికల మీద ఇంకొక మతాన్ని కించపరిచే విధంగా ఇలా ఉన్నప్పుడు అసలు మతం అంటే ఏంటంటే నాకు తెలిసి అదొక జీవన విధానం. మతం అంటేనే సేవా తత్పర హృదయంతో చేసే ఒక జీవన విధానం. సేవ చేస్తూ నువ్వు జీవించడం. ఏం సేవ చేస్తాం? ఈ జనావళికి, ప్రజలకి ఏం సేవ చేయాలనేది హిందూ మతం ఒక ధోరణిలోను, క్రైస్తవ మతం ఒక ధోరణిలోను, ముస్లిం మతం ఒక ధోరణిలోను, మూడు మూడు ధోరణిలో సేవతో కూడుకున్న ఒక జీవన విధానం, జీవన శైలి. మతం ఎప్పుడు ప్రేమను కోరుకుంటుంది, ప్రేమను పంచమని కోరుకుంటుంది. మతం ఎప్పుడు దయార్ద్ర హృదయాన్ని కలిగి ఉంటుంది, శాంతి స్వభావాన్ని కోరుకుంటుంది. సమాజాన్ని ముందుకు నడిపించే దిశగా మతం ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని రకాల విద్వేషకరమైన అంశాలు ఈ యొక్క జరుగుతున్నాయి. అది కొంచెం బాధాకరం. మన ధర్మంగా మతం అనే దాన్ని మనం ఏ మతాన్నైనా మనం స్వీకరించవచ్చు. ఆ స్వేచ్ఛ ఈ భారతదేశం మీద పుట్టిన ప్రతి బిడ్డకి ఏ మతాన్నైనా స్వేచ్ఛగా స్వీకరించవచ్చు. మీ మత ఆచారాలని స్వేచ్ఛగా ఆచారాల్ని నడుపుకోవచ్చు. అదే సందర్భంలో వారి వారి మతాలతో పాటు ఇతర మతాలను కూడా గౌరవించాలి. అలాంటప్పుడే ఈ భూమండలం, ఈ భూమండలంలో అంతర్భాగమైన భారతదేశం అనేక మతాల, అనేక కులాల, అనేక వర్గాల సమూహం ఇది, సమ్మేళనం ఇది. అందుకే భారతదేశాన్ని ఎప్పుడు భిన్నత్వంలో ఏకత్వం అంటారు. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని సంప్రదాయాలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని ఆచో ఆలోచనలు, ఇన్ని ఆచారాలు ఉన్నప్పటికీ విభిన్నంగా అందరం ఏకతాటి మీద ఒక ప్రేమపూర్వకంగా జీవనాన్ని గడుపుతూ ఉంటాం. అంటే ఈ రోజున నేను కూడా ఒక ఎమ్మెల్యేగా చూస్తున్నప్పుడు ఒక వ్యక్తి కానీ ఒక కుటుంబం కానీ తన యొక్క సగటు తన యొక్క సంపాదనలో అత్యధికంగా ఖర్చు పెట్టేది రెండింటికండి. ఒకటి ఆరోగ్యం, రెండు విద్య. ఈ రోజున ఏ పేరెంట్స్ని టచ్ చేసినా స్కూల్ ఫీజు ఎంత అంటే లక్షల్లో చెప్తారు. అప్పట్లో మేము మొత్తం ఎంటైర్ ఎడ్యుకేషన్ అంతా కలిపిన లక్ష అయి ఉండేది కాదు, ఉద్యోగాలు కూడా వచ్చేసింది. రెండవది ఆరోగ్యం. ఈ మధ్యకాలంలో నేను చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు ఇంత ఇంత మా ఖర్చు అవుతుందా, రీసెంట్గా అయితే ఒక చెక్ ఇచ్చానండి పన్నెండు లక్షల రూపాయలు అతనికి ఆరోగ్యానికి అయింది ఖర్చు, ఆపరేషన్. ఈ రెండు క్రైస్తవ మతాన్ని కనుక మనం పరిశీలించితే తొలి రోజుల్లో కొన్ని వందల ఏళ్లకు ముందలకెళ్తే మతం అనే మూలాలు ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నామో, సేవా గుణం, సాయం చేసే గుణం, పేదల పట్ల ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో వాళ్ళకి ఒక భరోసాని, ధైర్యాన్ని ఇచ్చేది. చిన్నప్పుడు గమనిస్తే వెనక్కి వెళితే చాలా విద్యలో మూలాలు మిషనరీ స్కూల్స్ అని ఉండేవి. కేవలం ప్రచారమే కాకుండా మతాన్ని స్వీకరించడం, ఆచరించడమే కాకుండా ఆ మతంలో అంతర్భాగంగా పేదలకు సేవ చేయడానికి మిషనరీ స్కూల్స్ అని వేలాది మిషనరీ స్కూల్స్లో ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చింది. ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఈరోజు రిటైర్డ్ అయిపోయిన ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, జడ్జిలు కావచ్చు, చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఇంకా ఎవరెవరైతే అత్యున్నత స్థితిలో ఉన్న చాలామంది కూడా వాళ్ళ చదువుల్లో ఆ రోజుల్లో మూలాలు మిషనరీ స్కూల్స్లో వచ్చాయి. అంటే సమాజం క్రైస్తవ మిషనరీ స్కూల్స్ ద్వారా ఒక మంచి పౌరుణ్ణి ఈ భారతదేశానికి అందించడంలో కీలక భూమిక. రెండవది హాస్పిటల్స్. మాకు దగ్గరలోనే ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్లో మేము చిన్నప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో చేయలేరు అంటే వెంటనే మాకు తాడేపల్లిగూడెం దగ్గర ఉన్న మదర్ వన్ని మిషనరీ హాస్పిటల్ గుర్తొచ్చేది మాకు. అంటే మదర్ తెరీసా గారు కూడా మనకు గుర్తున్నారు. కుష్టు రోగుల కోసం ఆవిడ ఎంత సేవ చేశారంటే ఎవరన్నా వాంతులు చేసుకుంటే చేసుకున్న వాంతుల్ని దోసుల్లో పట్టుకుని వాళ్ళకి సేవ చేసేది. ఇలాంటి సేవా గుణంతో క్రైస్తత్వ మతం తొలి రోజుల నుంచి కూడా నడుగుతున్న క్రమం, జరుగుతున్న క్రమం. అయితే ఈ విధానంలో ఇతర మతాలు కూడా, హిందూ మతంలో కూడా చాలా మంచి అంశాలు ఉన్నాయి. వారు కూడా సేవా దృక్పథ ఆలోచనతో ముందుకెళ్తుంటారు. అదేవిధంగా ముస్లిం మతాలు కూడా. మనం ప్రధానంగా సమాజంలో ఉండేవాళ్ళు మనం ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి విద్వేషాలను రెచ్చగొట్టకుండా, అంటే ఇక్కడ ఈ జనాంగం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ అంశాన్ని రెచ్చగొడితే నాకు రాజకీయ లబ్ధం ఇంకో లబ్ధం వస్తుందనే కుతంత్రపు ఆలోచనలు కాకుండా ఒక మంచి ఆలోచనతో భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ మొత్తం నేను మార్చలేనేమో కానీ ఈ గోపాలపురం నియోజకవర్గం వరకు వరకు మాత్రం మాటిస్తున్నా, అన్ని మతాలని సమదృష్టితో చూస్తాం, అన్ని మత ఆచారాల్ని గౌరవిస్తాం. అలా అని ఎవరైనా అదుపు తప్పి ఇంకొక మతం మీద కానీ వాళ్ళ ఆచారాల మీద కానీ విద్వేషాన్ని రెచ్చగొడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మద్దిపాటి వెంకటరాజు అనే వ్యక్తి ఫోర్స్గానే ఉంటుంది వ్యవహారం. కాబట్టి మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపినందుకు, జరిపిస్తున్నందుకు, దీనికి సహకరించిన నాతో నిలబడిన పాస్టర్స్ అందరికీ, నాలుగు సంఘాల పాస్టర్స్ అందరికీ కూడా ఒక తాటి మీదకి వచ్చి, సారీ సారీ నాలుగు మండలాల పాస్టర్స్ అందరూ ఒక ఏకతాటి మీదకి వచ్చి బాధ్యత భుజాన్ని వేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎన్డీఏ కూటమి మూడు పార్టీల నాయకులందరూ కూడా భుజాన్ని వేసుకుని బాధ్యత తీసుకుని ఈ ఏర్పాట్లు కావచ్చు, భోజన ఏర్పాట్లు కావచ్చు, రెండు రోజులుగా నిద్రాహారాలు మాని దీనికోసం శ్రమిస్తున్నారు. ఇదే ఒక సూచిక. ఇక్కడ దీనికోసం శ్రమించిన వాళ్ళు క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. రేపు సంక్రాంతికి అయినా అంతే, ఇంకొక పండగకైనా అంతే, అన్ని మతాలు మనందరం కలిసి ఒక వాతావరణంలో, ఒక మంచి వాతావరణంలో ముందుకెళ్దాం. అయితే నాకు వస్తున్నప్పుడు అరే పూర్తిగా పొలిటికల్ స్పీచ్ ఇవ్వలేము ఇక్కడ, మనకి ఇక్కడ స్పేస్ తక్కువ, కానీ బైబిల్ అనేదాన్ని ఎలా చూడొచ్చు అంటే నాకేమనిపించిందంటే, బైబిల్ మొత్తం కూడా ఒకసారి నాకు చిన్నప్పుడు ఉండే స్మృతులు కానీ జ్ఞాపకాలు కానీ నెమరు వేసుకుంటే బైబిల్ ఒక ప్రేమ పుస్తకం ఏమో అనిపిస్తుంటుంది. దేవుడు ఈ లోకాన్ని, ఈ నరుల్ని ఎంత ప్రేమించాడో బైబిల్లో చెప్తారు. తనకిష్టమైన కుమారుణ్ణి శిలువకు కూడా ఎక్కించి రక్తం చిందించి ప్రాణార్పణ కోసం చేశాడు అంటే దేవదేవుడు ఈ యొక్క నరమానవుల్ని ఎంత ప్రేమించాడో బైబిల్ చెప్తుంది. నీ తోటి వారిని ఎలా ప్రేమించాలో బైబిల్ చెప్తుంది. సేవ ఎలా చేయాలో బైబిల్ చెప్తుంది. అదేవిధంగా నిస్సహాయ నిస్పృహ స్థితిలో ఉన్న వాళ్ళని ఎలా తట్టి లేపాలో కూడా చెప్తుంది. నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉందండి, నా కుటుంబంలో జరిగింది. చిన్నప్పుడు ఒక చిన్న ఘటన వల్ల నాకున్న ఒక అలవాటు ఏంటంటే, మా అమ్మ కొంచెం బైబిల్ విషయాల్లో రెగ్యులర్గా స్కూ సండే స్కూల్కి వెళ్ళడం కానీ, చర్చిలో సేవలు చేయడం కానీ, అదేవిధంగా వాక్యం విషయాలు ఇవన్నిట్లో కొంచెం నూరు పోసింది. ఒకానొక సందర్భంలో, అనుకోని సందర్భంలో ఒక సర్గ సంఘర్షణ వల్ల మా తల్లిగారి యొక్క తల పగిలిపోయింది. ఆవిడ అలా పడుకోబెట్టేశారు, రక్తం కారుతూ ఉంది. ఇక నాకు వచ్చిన ఒక ఆవేదన, నాకు ఒక చిన్న పిల్లాడిని, మూడో తరగతో నాలుగో తరగతో చదువుతున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు. సరే ఎలా చేయాలి, నాకు ఒక ఓక ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాను, అది ఊహించుకోలేకపోతున్నాను, జరగరానిది ఏదన్నా జరిగితే మా అమ్మకి నేను ఎలా బ్రతుకుతానని. కానీ అప్పుడు ఆ చిన్న వయసులోనే మరి మా అమ్మ నేర్పడం వల్ల మాకు ఇద్దరు పాస్టర్ గారు ఉండేవారండి, ఆనందరావు గారు, ప్రకాశం గారు. వారి యొక్క నడవడికలో, వారి యొక్క సంరక్షణలో ఎదుగుతున్న క్రమంలో ఒక చిన్న బైబిల్ ఉంటే అది పట్టుకుని ఇంటి వెనకాల ఓపెన్ చేశాను. బైబిల్లో ఏ వాక్యం తీసానో నాకు తెలియదు, ఆ నెంబర్లో నాకు గుర్తులేవు, అప్పుడు కూడా సమ్ తీసాను. కానీ నేను ఏలు పెట్టగానే నాకు వచ్చిన వాక్యం ఏంటో కూడా నాకు గుర్తులేదు. కానీ అప్పుడు నా మనసుకు వచ్చిన ఒక సమాధానం దేవుడే మాట్లాడాడేమో, భయపడకు, నీ తల్లి బ్రతుకుద్ది, ఆవిడకేమీ కాదని. అప్పుడు దాకా ఎక్కెక్కేడ్చి హృదయం అంతా అంత ఒక ఆందోళనకరమైన మనసులో ఉన్న నాకు ఆ బైబిల్ ఒక సమాధానం ఇచ్చింది. అప్పుడు అనుకున్నాను, మా అమ్మకి ఏమీ కాదని. హాస్పిటల్ తీసుకెళ్లారు, స్టిచ్చెస్ వేశారు, తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు, ఏమీ కాలేదు. అంటే ఒక ధైర్యాన్ని, అంటే నాకు అనిపించింది బైబిల్ అనేది ఒక ప్రేమ పుస్తకం, అదొక గని, జ్ఞాన గని. ఎంత చదివినా ఎంత తవ్వినా చాలా లోతైన భావన అందులో ఉంటుంది. పాస్టర్స్లో కూడా ఒక మాట చెప్పాలండి ఈ వేదికగా. కొంతమంది సగం సగం చదివి వేదికల మీద ఛాలెంజ్లు విసిరేసి యూట్యూబ్లో డిబేట్లు పెడుతున్నారు. మతం అది కాదు, బైబిల్ అది చెప్పలేదు. కాబట్టి ఒక అసందర్భమైన వాటికి మనం వెళ్లకుండా, క్రైస్తవ మతం అంటే అందరికీ కూడా ఒక మంచి ప్రేమ కూడా ఉంది. చాలా చోట్ల నా స్నేహితులు హిందువులు, మిగతా వాళ్ళు ముస్లిమ్స్, క్రైస్తవ సోదరులు. ఎందుకంటే క్రైస్తవులు వేరే వాళ్ళు ఎవరి జోలు తీరండి. మరి బైబిల్ ప్రకారం నడిచిన దేవుడు చెప్పిన వాక్యాల అనుసారంగా నిజంగా మన మీద ఒక చెంప మీద కొట్టినా సరే, ఇంకో చెంప మీద కొట్టినా కానీ పట్టించుకోకుండా మనం వెళ్ళిపోతాం తప్ప కక్ష తీర్చుకోవాలనో ఇంకోటో మనకూడదు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నువ్వు మోకరిల్లు ప్రార్థన చేసేటప్పుడు ముందు నువ్వు సమాధాన పడాలి. నువ్వు ఎవరి మీద అయితే కక్ష కార్పణ్యం కట్టి ముందు వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ఇలాగా అనేక అంశాలు ఒక మనిషి యొక్క జీవన విధానాన్ని తెలియజేస్తాయి. అదేవిధంగా గీతాలో కూడా అంతే గొప్ప అంశాలు ఉంటాయి, ఖురాన్లో కూడా అంతే గొప్ప అంశాలు ఉంటాయి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆయా గ్రంథాల్లో ఆయా మత ఆచారాల బట్టి ఒక మంచి అంశాలు ఉంటాయి. మనిషి యొక్క జీవన విధానాన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని అనుసరించి మనం వెళ్ళాలని అందరినీ కోరుకుంటూ మరొకసారి క్రిస్మస్ రోజున మనకి ఎప్పుడు నక్షత్రాన్ని సూచిస్తుంటారు. ఆ నక్షత్రం వలె మనం మన జీవితాలు వెలగాలని. అదేవిధంగా సిలువ ఒకటి ఉంటుంది క్రైస్తవులకు సూచిక. అంటే దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడు అని మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి సిలువ వైపు చూస్తే తన యొక్క సొంత బిడ్డని ఈ లోకానికి పంపి సిలువపై చంపబడ్డారు. అది అంత ప్రేమను మనకు చూపించారనేది సిలువ ఒక సిగ్నల్గా మనం భావిస్తూ ఓపికగా ఉన్నారు. మరికొంతసేపు ఓపికగా ఉండండి, ఎందుకంటే ఏర్పాట్లు గట్టిగానే చేశాం కానీ ఎంతవరకు చేయగలుగుతామనేది నేను పూర్తిగా చెప్పలేం. దాదాపు ఆహార ఏర్పాట్లు పదకొండు వేల మంది దాకా, పన్నెండు వేల మంది దాకా చేసాం. కానీ నాకున్న పొలిటికల్ అంచనా ప్రకారం ఒక ఇరవై వేల మంది ఉంటారు. అయితే నేను పాస్టర్స్ మీటింగ్లో మాట అన్నాను, అయ్యా మ్యాక్సిమం నేను ప్రయత్నిస్తాను, ఊహకందని ఏదన్నా జరిగితే ఆ రోజు ఉపవాస ప్రార్థన చేశామని అనుకుందాం అని చెప్పడం జరిగింది. మరొకసారి ఈ గోపాలపురం నియోజకవర్గ ప్రజలు, అటు క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ కూడా తన సొంత బిడ్డలాగా రాజకీయాల్లో కొత్తగా వచ్చినప్పుడు నేను కొన్నిసార్లు ఆలోచించాను. నా ప్రత్యర్థి అప్పటి హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అటు వ్యక్తి హోమ్ మినిస్టర్ మీద ఢీకోవాలి, ఎదుర్కోగలనా అని అనుకున్నప్పుడు నాకు ధైర్యాన్ని బలాన్ని ఇచ్చింది నా నాయకులు. నా నాయకులకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకి ఎప్పుడు కూడా ఈ వేదికగా రుణపడి ఉంటానని తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇదే సందడిని తీసుకెళ్దాం. ఇంత సక్సెస్ చేశారు, ఖచ్చితంగా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో రాబోయే క్రిస్మస్ని ఇంత గొప్పగా చేస్తాను. మీరు ఇచ్చిన ఈ ధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఎక్కడా సడలనివ్వను. మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది దేవుని మహిమ. ఎందుకంటే పాస్టర్స్ చాలామంది కన్నీటి ప్రార్థన చేశారండి. ఇప్పుడు అనిపిస్తుంది పాస్టర్స్ ఈ కార్యక్రమం కోసం చేసిన కన్నీటి ప్రార్థన వృధా కాలేదు. దేవుడు మన మొర విన్నాడు, ఈ వేదికను ఆశీర్వదించాడు. ఇంత అద్భుతంగా, ఇంత అద్వితీయంగా జరుగుతుంది. ఈ సంప్రదాయాన్ని నేను ఊపిరున్నంత వరకు ప్రతి సంవత్సరం కొనసాగిస్తానని ఈ వేదికగా తెలియపరుస్తూ, ఈ కార్యక్రమానికి రెండు రోజులుగా నిద్రాహారాలు మానేసి శ్రమిస్తున్న ప్రతి ఒక్కరికి, నా నాయకులకి, అదేవిధంగా సంఘ కాపరులకి, సంఘస్థులకి అందరికీ కూడా, వాలంటీర్లకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా పోలీసు వారికి అండి. పోలీసు వారు చాలా జాగ్రత్తగా తీసుకుని ఏం చేస్తారు అంటే వాళ్ళ ఒక ఒక వంద రెండు రెండు నూట ఇరవై మంది పోలీసులు. రేపు యాక్చువల్గా సీఎం గారి సభ ఉందండి పోలవరంలో. నిజానికి సీఎం గారి సభ రేపు ఉన్నప్పుడు ఇప్పుడు నుంచి వెళ్ళిపోయే వాళ్ళ ఏర్పాట్లో ఉండాలి. అయినా ఈ యొక్క మీటింగ్ ప్రాధాన్యత దృష్ట్యా దాదాపు నూట ఇరవై మంది పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఈ వేదికలో ఉండి పర్యవేక్షించి కార్యక్రమం చూస్తున్నారు. ఏమీ జరగకూడదని మెడికల్ క్యాంప్ పెట్టారు, అలాగే ఫైర్ ఇంజిన్ దగ్గరలో పెట్టారు. ఇట్లాగా ఈ రకంగా దీనికి అన్ని విధాల దీనికి రక్షణ కవచంగా ఉన్న పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి సంప్రదాయం మొదలుపెట్టాం, సక్సెస్ అయ్యాం. భవిష్యత్తులో మరింత గొప్పగా, మరింత దీవెనకరంగా, దేవుడికి మహిమకరంగా జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్దామని. ఏదైనా ఇప్పటిదాకా పొలిటికల్ స్పీచ్లు అలవాటు తప్ప ఈ స్పీచ్ నేను ఎప్పుడు ఇవ్వలేదు, ఫస్ట్ టైము. ఏదైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టున్నా, బాధ పెట్టున్నా క్షమించమని కోరుకుంటూ పెద్ద మనసు చేసుకుని అందరూ కూడా ఏర్పాట్ల విషయంలో చిన్న చితగా జరిగిన ఓపిక భరించమని అందరికీ తెలియజేస్తూ అందరికీ ఆ, అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ, అదేవిధంగా ఆర్కెస్ట్రా వారండి అద్భుతం అండి. మామూలుగా నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, అద్భుతంగా తీసుకొచ్చారు. కాసేపు ఇంకా విందామనుకున్నా కానీ ఈ జనాల తాకిడి వల్ల నేను కొంచెం ఎక్కువ మనసుని పెట్టలేకపోయాను. కానీ జేకే క్రిస్టోఫర్ గారు వారు అసలు అద్భుతమైన సంగీతం అండి. ఆయన వస్తారా రారు అని ఒక డౌట్ వచ్చి నేనే కాల్ చేశాను ఆయనకి. ఆయన చాలా అద్భుతంగా ఆ, ఆ సందేశాన్ని తీసుకుని వారు ఇక్కడ వేదిక మీద ఉన్న సింగర్స్ కానీ అలాగే ఆర్కెస్ట్రా బాయ్స్ కానీ మీరందరూ కానీ చాలా అద్భుతంగా చేశారు. అదేవిధంగా ఇక్కడ డెకరేషన్స్ కానీ, డయాస్ కానీ, లైటింగ్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, చైర్స్ కానీ, బారీ గేట్స్ కానీ, ఇలా ప్రతి విషయంలో అణువణువు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నిండు వందనాలు. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.